Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను healthy ga ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు గవ్వలండి గోధుమ పిండితో. ఇప్పుడు నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా సోడా పొడి వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ అంతా వామ్ వేద్దాము. మీకు ఇష్టమైతే వామ్ స్కిప్ చేసేసేసి జీలకర్ర వేసుకోవచ్చు. మనం అరుగుదల కోసం మాత్రమే వేస్తున్నామండి. అలాగే ఒక స్పూన్ కారం పొడి వేయండి. అలాగా వేసాం కదా, వేసిన తర్వాత అలాగ మొత్తం కలుపుకోవాలండి. సోడా పొడి సరిపోలేదండి, ఇంకా కొద్దిగా వేద్దాము. అలాగే హాఫ్ కప్ ఆయిల్ అండి. ఆల్రెడీ గోరువెచ్చగా చేసి పెట్టుకున్న ఆయిల్ నేను వేస్తున్నాను. అలాగా వేసి అలాగా కలుపుకుందామండి. ఇంకొకటండి, మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీ, ఇదే క్వాంటిటీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ డబల్ వేసుకోండి. ప్రతిదీ పిండి అయినా, రవ్వ అయినా, సాల్ట్ అయినా, అలాగే కారం పొడి అయినా, వామ్ అయినా, అలాగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ డబల్ వేసుకోండి. అలాగ నేను చూపిస్తున్నవన్నీ అలాగ కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా ఆయిల్ సరిపోలేదండి, అందుకే నేను ఇంకా కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అలాగ వేసుకొని కలిపేసేస్తున్నాను. అలాగ కలుపుకుంటున్నా కదా, హెల్దీ స్నాక్ అండి, పిల్లలకైనా పెట్టచ్చు. అదే మైదా పిండి అయితే హెల్దీ కాదు, గోధుమ పిండి చాలా హెల్దీ అండి. అందుకని గోధుమ పిండితో నేను చేస్తున్నాను. ఆల్రెడీ మైదాతో నేను కారం గవ్వలు, అలాగే కారం గవ్వలును అలాగే స్వీట్ గవ్వలు చేసేసానండి. చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అవి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఇప్పుడు నేను హాఫ్ కప్పు వాటర్ వేసి అలాగా కలుపుకుంటున్నానండి. మీకు సరిపోలేదంటే ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రవ్వ నానాలి కాబట్టి హాఫ్ అన్ అవర్ లేదా 45 మినిట్స్ మూత పెట్టి నానబెట్టేసేయండి. గోధుమ పిండి ఎలాగైతే మెత్తగా కలుపుకుంటారో అలాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మీకు గవ్వలది చెక్క ఉంటే దాంతో చేసేయండి. లేదు గవ్వల చెక్క లేదు మాతో అన్న వాళ్ళకి ఈ టిప్పు యూజ్ అవుతుందండి. ఒకసారి నేను చూపిస్తున్న విధంగా అలా జాలరీ మీద ఇంత చిన్న ఉంట తీసుకొని స్ప్రెడ్ చేసి పిండిని మొత్తానికి అలాగని నేను చూపిస్తున్న విధంగా ఎలాగైతే ప్రెస్ చేస్తున్నానో అలా ప్రెస్ చేసి అలా గవ్వలుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందామండి. దాంట్లోకి మనం ఇప్పుడు గవ్వలు వేసేసుకుందాము.
అలాగా వేసాం కదా, వెంటనే టర్న్ చేయకండి, లేదంటే ఇరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి అవి. అవి ఆటోమేటిక్గా బాదుషాలు ఎలాగైతే పైకి తేలుతాయో అలాగ అవన్నీ పైకి తేలాయి చూడండి. మనం పెట్టకనే మీడియం సిమ్లోనే పెట్టి వేయించాలి. అవి రెండు వైపులా టర్న్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వేసేసి ఒక ప్యాన్లోకి తీసేసుకున్నాను చూడండి. దాని మీద ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగా లైట్గా సాల్ట్ వేసి అలాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. అలాగా నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. అలాగే కారం గవ్వలు, స్వీట్ గవ్వలు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసేయండి ఫ్రెండ్స్.